అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుంచి సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల వరకు శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనితాను, ఎస్కే యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబును ఏడాది పాలన పూర్తి అయిన సందర్భంగా ఎస్కే యూనివర్సిటీ నాన్ టీచింగ్ ఉద్యోగులు మరియు బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనితాను, ఎస్కే యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబును ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో నాన్ టీచింగ్ ఉద్యోగులు మరియు బీసీ ఉద్యోగ సంఘం నాయకులు లక్ష్మణ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత వచ్చినప్పటి నుంచి సంవత్సర కాలంలో యూనివర్సిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ముఖ్యంగా నాన్ టీచింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలోనూ మరియు బీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో అనేక విధాలుగా కృషి చేయడం జరిగిందని, పాలక మండలి సమావేశాల్లో అనేక అంశాలు పరిమితం చేయడం వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమయ్యేవని, వాటిని అన్నింటినీ కూడా నేడు ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత మరియు రిజిస్ట్రార్ రమేష్ బాబు తదితరులు ఎప్పటికెప్పుడు సమస్యలన్నీ పరిష్కరించి ఏడాది పాలనలోనే అందరి మనసులను గెలుచుకోవడం జరిగిందని బీసీ ఉద్యోగుల సంఘం మరియు నాన్ టీచింగ్ ఉద్యోగులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయానికి సంబంధించిన ఇతర ప్రొఫెసర్లంతా కూడా పాల్గొన్నారు.
సందర్భంగా అభివర్ణిస్తున్నా. ఎందుకంటే గతంలో ఏ వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్లు కూడా ఇలాంటి ఆలోచన చేయలేదు. మరి ఆ పది కోట్ల రూపాయల్లో ఈ టైం స్కేల్ ఎం మినిమం స్కేల్ ఎంప్లాయీస్కు ఈ పది నెలలకైనటువంటి జీతం పోను, ఇంకా ఒక రెండు కోట్ల రూపాయల దాకా మిగిలే అవకాశాలు ఉందని తెలిసింది.
సంవత్సరం జూలై ఇరవై రెండున నేను రిజిస్ట్రార్ ఎఫ్ఎస్సిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అదే సంవత్సరం అదే జూలై ముప్పై ఒకటి లోపల ముగియాల్సినటువంటి నా ప్రయాణం రిజిస్ట్రార్గా ఈ సంవత్సర కాలం తోసుకుంటూ రావాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో తెలిసి తెలియకుండానే ఒక సంవత్సర కాలం ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు లేని విధంగా ఫీల్ అవుతూ ఒక సంవత్సర కాలం గడిపామనేటటువంటి భావన అయితే నాలో ఉంది. ఇందుకు ముఖ్యంగా నా మీద నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన వైస్ ఛాన్సలర్ అనితా మేడం గారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అవకాశం ఇవ్వడమే కాదు, అన్ని విషయాల్లో కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు ఏదో ఒకటో అరో పనులు చేశామనేటటువంటి భావన నాలో ఉంది. ఎందుకంటే నాకు అంటే చాలామందికి తెలియకపోవచ్చేమో, నాకు మేడం గారు వైస్ ఛాన్సలర్గా జీవో వచ్చిన తర్వాత గ్రీట్ చేసేదానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఒక ముగ్గురు నలుగురు నాకు అంత ముఖపరిచయం లేకపోవచ్చు, కానీ ఆ ముగ్గురు నలుగురిలో మేడం గారు కూడా ఒకరు. మేడం గారు వైస్ ఛాన్సలర్ అయినాక మాత్రమే నేను అంటే గ్రీట్ చేసేకి వెళ్ళినప్పుడు నన్ను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది మిత్రులు. సో.
ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంది, పాలన సాగడం లేదు, ముందుకు పోవడం లేదు. ఇవన్నీ ఎక్కడ ఉందో గొంగలి, ఎందుకు ఎక్కడ పోవటం లేదో నాకు అర్థమైతే కాలేదు. ఎందుకంటే ఏమి ఏమి పెండింగ్ పెట్టలేదు నేను ఉన్న పీరియడ్లో. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఎన్నో సమస్యలు చాలా ముందుగా మొదలైనాయి, ఇప్పుడు సాల్వ్ అయినాయి. అలాగే నేను స్టార్ట్ చేస్తే కదా ముందులా సాల్వ్ అవుతాయి. So this should go on, the show must go on, ఎక్కడ బ్రేక్ పడకూడదు. సో దాన్ని సాగిస్తూనే ఉన్నాము. మరి ఎక్కడ ఆగిందో, ఎక్కడ గొంగలు ఉందో, ఎక్కడ పోవట్లేదో ఏమో అది నాకు తెలియదు. మరి దానికి మీరే సమాధానం చెప్పాలి. ఇంకా.
ఓకే.